ఎవ్రీవన్, ఈరోజు అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చినాక 6 మంచి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ఇ౦దిరమ్మ ఇల్లు పథకం యొక్క వివరాలు, షరతులు ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియో అప్డేట్ ఉన్నా మేము ముందుకు తెస్తాను. త్వరలో ఇ౦దిరమ్మ ఇల్లు షరతులు ఇవే. అంటే ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం పెట్టే షరతులు ఇవి. ప్రభుత్వ పథకం కింద మనకు ఎంత అమౌంట్ ఇస్తారు, ఏమేమి కావాలి అనేది, షరతులు ఏమేమి పెట్టారు అనేది ఈ వీడియోలో. మెల్లగా తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కృషి చేస్తోంది. ఇప్పటికీ మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసిన కాంగ్రెస్ ఇప్పుడు ఇ౦దిరమ్మ ఇళ్ల పథకంపై ఫోకస్ చేస్తోంది. ఈ దఫాలో ఇ౦దిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకు ఇవ్వనున్నారు. మొదటి దఫాలో సొంత స్థలం ఉన్నవారికి నిధులు కేటాయిస్తారు. వీరికి 5 లక్షల వరకు ప్రభుత్వం ఇస్తుంది. రెండో దఫాలో ఇళ్ల స్థలాలు లేని వారికి ఇల్లు పట్టాలు ఇచ్చి నిర్మాణం కోసం నిధులు కేటాయిస్తారు. ఇక ఇంటి డిజైన్ సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. షరతుల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ప్రభుత్వం ఈ షరతులు ఉంటే ఇల్లు ఇస్తాం అనే షరతులు పెట్టారు. అవేందో తెలుసుకుందాం. ఆధార్ కార్డ్, తెల్ల రేషన్ కార్డులు తెలంగాణకు చెందినవే ఉండాలి. సొంత ఇల్లు ఉండకూడదు. ఆల్రెడీ సొంత ఇల్లు ఉండి మళ్ళీ ఇంకో ఇ౦దిరమ్మ ఇల్లు కావాలంటే కుదరదు. తెల్ల రేషన్ కార్డ్ ఉన్నప్పటికీ వారికి కానీ వారి ఇంట్లో వారికి కానీ ప్రభుత్వం ఉద్యోగం ఉండి ఉండకూడదు. ఇ౦దిరమ్మ ఇల్లు తీసుకోవాలనుకునేవారు వారి ఇంట్లో మహిళలే ఇంటి పెద్దగా ఉండాలి. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్? ఈ విషయాలు అర్థం చేసుకొని మనం ఇ౦దిరమ్మ ఇళ్లకు అప్లికేషన్ పెట్టాలి. షరతులు ఇవే. మరిన్ని అప్డేట్తో మేము నుంచి జై హింద్. Thank you.